కే సెప్టెంబర్ రెండు మూడు నాలుగు ఐదు తేదీలో జరుగు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక అనంతపురం నగరంలో జరుగు సెప్టెంబర్ రెండు మూడు నాలుగు ఐదు తేదీలో జరుగు రాష్ట్ర విద్యా సెప్టెంబర్ రెండు మూడు నాలుగు ఐదు తేదీలో అనంతపురం నగరం జరుగు వైజ్ఞానిక సెప్టెంబర్ రెండు మూడు నాలుగు ఐదు అనంతపురం రాష్ట్ర విద్యా భాస్కర్ పిడిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనంతపురం నగరంలో యాదవ్ ఫంక్షన్ హాల్ నందు సెప్టెంబర్ రెండు మూడు నాలుగు ఐదు తేదీల్లో పీడీఎస్యు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయాలని సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం ఈ యొక్క నాలుగు రోజుల పాటు జరుగుతున్నటువంటి క్లాసులు మొదటి రోజు రెండవ తేదీన ఆర్ట్స్ కాలేజీ నుండి టవర్ క్లాస్ సప్తగిరి సర్కిల్ అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున విద్యార్థుల ప్రదర్శన చేయడం జరుగుతా ఉంది మూడో తేదీన యాదవ్ ఫంక్షన్ హాల్లో పీడిఎస్ రాష్ట్ర క్లాసుల ప్రారంభ ఉపన్యాసం రాయలసీమ ఉద్యమ నేత భూమన్ గారు ప్రారంభ ఉపన్యాసం చేస్తారు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలు వివరించడానికి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఉదయరాజు గారు జాతీయ అంతర్జాతీయ పరిస్థితులు వివరించడం కోసం భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాదన్న గారు అదే విధంగా పిడిఎస్యువ సంవత్సరాల ఉద్యమ చరిత్రను వివరించడానికి పిడిఎస్యు మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్మోహన్ గారు ఈ యొక్క క్లాసులో నాలుగు రోజుల పాటు వివరించడం జరుగుతా ఉంది ఈ క్లాసుల్లో విద్యారంగంలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నెలకొన్నటువంటి సమస్యలు పూర్తి స్థాయిలో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం కోసం ఈ క్లాసులు నిర్వహించుకోవడం జరుగుతుంది కేంద్రంలో మోడీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థను కూడా నిర్వీర్యం చేయడానికి ఈ రోజు సిద్ధమవుతా ఉంది నూతన జాతీయ విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది ఈ నూతన జాతీయ విద్యా విధానంలో దేశవ్యాప్తంగా విద్యారంగానికి పెను ప్రబంధంగా మారుతా ఉన్నది విద్య కాషాయీకరణ ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు దేశంలో మోడీ వస్తా ఉన్నాడు విదేశీ యూనివర్సిటీలని ఆంధ్ర దేశంలోకి ఆహ్వానిస్తా ఉన్నాడు వేలాది మంది పాఠశాలను ఈరోజు మూసివేసినటువంటి పరిస్థితి దేశంలో కనపడతా ఉంది రాష్ట్రంలో లోకేష్ గారు యువగలం పాదయాత్రలో నేను అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం చేసినటువంటి ఎనభై నాలుగు ఎనభై ఐదు నూట పదిహేడు జీవోలను తక్షణమే రద్దు చేస్తా ఈ యొక్క జీవో సంబంధించినటువంటి నేను రెడ్ బుక్ లో రాసుకున్నాను చెప్పడం జరిగింది మేము ఈ సందర్భంగా ఓటాడుతా ఉన్నాం మీరు రాసుకున్నటువంటి రెడ్ బుక్ లో రాసుకున్నటువంటి నూట పదిహేడు జీవో ఎక్కడికి పోయిందని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం తక్షణమే విద్యా రంగం నెలకొన్నటువంటి సమస్యలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి పరిష్కరించాలని ఈ యొక్క క్లాసులు నిర్వహిస్తా ఉన్నాం ఈ యొక్క మూడు రోజుల పాటు జరిగినటువంటి రాష్ట్ర విద్యా వైజ్ఞాని క్లా తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ ని జయపదం చేయాలని అందరికి కోరుతా ఉన్నాం నా పేరు వీరేంద్ర ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి సెప్టెంబర్ రెండు మూడు నాలుగు ఐదవ తారీఖున రాష్ట్ర శిక్షణ తరగతులని మన అనంతపురం నగరంలోని యాదవ్ ఫంక్షన్ లో చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థ ఎలాగుంది విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వైఖరి ఎలాగుంది అనేది కూలంకషంగా అక్కడికి వచ్చినటువంటి వక్తలు పూర్తి స్థాయిలో విద్యార్థులకి చెప్పడం జరుగుతూ ఉంది వీటిని పూర్తి స్థాయిలో విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులైతేనేమి వీటిని పూర్తి స్థాయిలో వాటిని విని ఏదైతే ఆచరణలో ఏదైతే ఇప్పుడైతే ఇప్పుడు ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో లోపాలేంటి వాటి పరంగా మనం ఏ విధంగా సరిదిద్దుకోవాలనేసి రావాలని దీన్ని జయప్రదం చేయాలని విద్యార్థుల్ని మేము వేడుకుంటున్నాం అలాగే రెండవ తారీఖున పెద్ద ఎత్తున దరిదాపుగా మూడు వేల మందితో అనంతపురం ఆర్ట్స్ కళాశాల నుంచి పవర్ క్లాక్ మీదుగా మరియు అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున ర్యాలీ చేపడతా ఉన్నాం అంటే మూడు నాలుగు ఐదో తారీఖు రాష్ట్ర శిక్షణ తరగతులని జయప్రదం చేయాలని దానిలో భాగంగానే ఈ ర్యాలీ చేపడతా ఉన్నాం ఈ ర్యాలీకి పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొని జయప్రదం చేయాలని మేము కోరుతా ఉన్నాం